కోరు కోరికలన్నీయు తీరుచున్న భక్తి దైవముపై హెచ్చు రక్తి పెరుగు. కోరు కోరికలన్నీయు తీరకున్న భక్తి తరుగుచు దైవ విరక్తి పెరుగు. మళ్ళీ ఒకసారి చెప్తాను. కోరు కోరికలన్నీయు తీరుచున్న భక్తి దైవముపై హెచ్చు రక్తి పెరుగు. కోరు కోరికలన్నీయు తీరకున్న భక్తి తరుగుచు దైవ విరక్తి పెరుగు. దానికి భావం దానికి భావం స్వామి ఏం చెప్పారంటే, మనం కోరే కోరికలన్నీ తీరుతూ ఉంటే దేవునిపై భక్తి ఆసక్తి పెరుగుతాయి. అంతే కదండి. మనకి కోరి కోరిక తీరిందనుకోండి, వెంటనే దేవుడికి మొక్కు చెల్లించుకుంటాము, రెండు కొబ్బరికాయలు కొడతాము. కోరికలు తీరితే మనం దేవుడికి ఎక్కువ మొక్కు చూపిస్తూ ఉంటాం. కోరికలు తీరనప్పుడు భక్తి తరిగిపోతుంది. అదే మన కోరిక ఏదన్నా తీరలేదనుకోండి, స్వామి ఏం చేస్తాడులే, ఆయన ఏం చేయలేడులే, అలా మనకి విరక్తి కలిగిపోతుంది. దేవుని మీద విరక్తి పెరిగిపోతుంది. సరి ఇది సరి అయిన భక్తి కాదు. దేవునిపై విరక్తి కలగడం అనేది ఒక భక్తి కానే కాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక రీతిగా చెక్కు చెదరకుండా ఉండేదే నిజమైన భక్తి అని స్వామి ఇక్కడ సూచిస్తున్నారు.